చంద్రశేఖర్.
ఏం చేస్తుంటారు ఏం చేస్తుంటారు
అమ్మా? నేను వ్యవసాయం అమ్మా.
సార్? సాక్షి టీవీ అమరావతి రైతులను వేస్టులని ఒక డిబేట్ పెట్టారు, దీనిపై మీ అభిప్రాయం? వీళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తే ఈసారి కూడా జగన్ కూటమి తప్పదంటారా?
పచ్చ కామెర్ల వాళ్ళకి పచ్చగా కనపడద్దంట అంతా, వాళ్ళకి అలాగే కనపడద్ది. వాళ్ళకి కామెర్లు ఎక్కినాయి. ఒకసారి ప్రజలు దించారు కానీ ఇంకా వాళ్ళకి ఇంకా మళ్ళీ పొరలు కమ్ముతున్నట్టున్నాయి, తొందరలో విడిపోతాయి అవి కూడా.
రోజా చెవులు పువ్వులు పెట్టుకుని మరీ ధర్నా చేసింది. అసలు రోజాకు ధర్నా చేసే అర్హత ఉందంటారా?
దాని అర్హత దాన్ని అడగాలి, దానికి ఏ అర్హతతో ధర్నా చేసిందో దాన్ని అడగాలి.
కిరణ్ అనే అబ్బాయి వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబు అరెస్ట్ చేయించారు. మరి ఇప్పుడు సాక్షి టీవీలో అమరావతి రైతులను వేస్టులని అంటున్నారు. చంద్రబాబు వాళ్ళని అరెస్ట్ చేయిస్తారా చేయించరా?
చంద్రబాబు గారు చెప్పేది ఏంటంటే ఆధారాలు చూపించి అరెస్ట్ చేస్తాడని చెప్పని మేము అనుకుంటున్నాం. ఆయన వాళ్ళలాగా తప్పుడు కేసులు మట్టుకు పెట్టరు, అది ఆధారంతోనే అరెస్ట్ చేస్తారు. ఏ రోజు చేసినా అది ఆధారాలు లేని కేసులు మేము మా పార్టీ ఉద్దేశం కాదు అది.
జూన్ 13న తల్లికి వందనం అన్నారు, ఇంకా ఎటువంటి అప్డేట్ కూడా లేదు. అసలు తల్లికి వందనం ఇస్తారంటారా లేదంటారా?
100% ఇచ్చి తీరుతాం.
ప్రస్తుతం చంద్రబాబు పాలనకి ఎన్ని మార్కులు వేస్తారు? అలాగే గతంలో జగన్ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేస్తారు?
జగన్ ప్రభుత్వానికి 0 మార్కులు వేస్తాం, మాకు 100 వేసుకుంటాం.
జగన్ అరెస్ట్ చేస్తారా అని చంద్రబాబు అడగగానే కక్ష సాధింపుగా అరెస్ట్ చేయమని అన్నారు. నిజంగా చంద్రబాబు జగన్ అరెస్ట్ చేయరా? మీరేమనుకుంటున్నారు?
ఆధారం ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, ఆధారం లేకోకుండా అరెస్ట్ చేయరు. ఆడు చేసిన తప్పుడు పని మేము చెయ్యం.
అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటేసింది, సూపర్ 6 ఇంకా అమలు చేయలేదు. మరి త్వరలో అయినా అమలు చేస్తారని నమ్ముతున్నారా?
100% చేస్తామమ్మా. కాకపోతే ఏంటంటే ఆడు ఆర్థిక ఇబ్బందులు పెట్టేసి వెళ్ళిపోయాడు, మొత్తం నాశనం చేసి వెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని. అవన్నీ సర్దుకుని రావాలంటే ఒక టైం పడుతుంది. రైతుగా మేము కూడా వ్యవసాయం చేసేటప్పుడు కూడా ఇవన్నీ ఒడిదుడుకులు చూసుకుంటానే వస్తాం, అనుకుంటాం చెయ్యాలని, కొంచెం టైం పడుతుంది. 100% ఇప్పుడు 50% అయిపోయింది. ఈ 50% ఈ ఇయర్ పూర్తి చేస్తారని మేము అనుకుంటున్నాం.
అభివృద్ధి పేరుతో చంద్రబాబు దోచుకుంటున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు, దీనిలో నిజమెంత ఉంది?
ఇప్పుడు వాళ్ళు చేసినవన్నీ మీకు తెలుసు, మాకన్నా ఎక్కువ. ఇసుక దందా చేశారు, మైన్స్ దందా చేశారు, లిక్కర్ దందా చేశారు, అన్నీ చేశారు. మేము ఎందులో చేసామో చెప్పమనండి, ఆధారాలతో చూపిస్తే మేము ఆధారాలతో చూపిస్తున్నాం. మేము కూడా మా తప్పులు ఆధారాలతో చూపిస్తే మేము ఒప్పుకుంటాం.
అప్పట్లో జగన్ అక్రమ అరెస్టులు చేశాడు, కానీ అంబటి రాంబాబు, రోజా పోలీసులపై ఎందుకో రెచ్చిపోతున్నారు. వీళ్ళని కూటమి ప్రభుత్వం ఏం చేయలేదా?
ఏంటంటే దేనికైనా టైం పడుతుంది. ఆ టైం తీసుకుని వాళ్ళ ఆధారాలు తీసుకునే చేస్తామని చెప్పి చెప్తున్నాం కదా. అంతేగాని ఊరికే ఆడేదో అన్నాడని చెప్పని చేసేస్తే వాళ్ళ ప్రభుత్వం లాగానే ఉంటుంది.
జగన్కి ప్రజల్లో మళ్ళీ క్రేజ్ పెరుగుతుందంట, నిజమేనంటారా?
ఎలక్షన్స్ వస్తే తెలుస్తాయి. ఈసారి ఆ 11 కూడా రావు అనుకుంటున్నా నేను.
Thank you sir.
సరే.